ఈ మధ్య విద్యార్థి నాయకుడిగా అనుభవము, స్కూళ్ళు, పాఠశాలల పరిస్థితి తెలిసి నేను గతంలో కూడా ఒక సందర్భం వచ్చినప్పుడు మనం ఈ గురుకులాలు అంశం వచ్చినప్పుడు నేను చాలా పాజిటివ్గా సభలు అందరినీ కలిసి మనం ఒక నిర్ణయం కొంత మార్పు తీసుకురావాలని నేను గతంలో విజ్ఞప్తి చేసిన. దయచేసి ఇప్పుడు కూడా మనం ఎందుకు చెప్తున్నా అంటే ఫీల్డ్ మీద పోతుంటే కొంత బాధ కలుగుతుంది. ట్రైన్డ్ టీచర్స్, మా హయ్యెస్ట్ శాలరీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పది పది ఎకరాల స్కూల్ జాగా ఉండి, తరగతి గదులు ఉండి, పిల్లలు లేక వీళ్ళు నిజంగానే చదువు చెప్పగలిగే శక్తిని చదువు చెప్పలేని వాళ్ళుగా క్రిటిసైజ్ చేయబడుతూ ఈ పరిస్థితి అట్మాస్ఫియర్ను దిద్దాలంటే కొంచెం నాన్ పొలిటికల్గా పెద్దల సభ కాబట్టి ఇక్కడ నుంచి ఒక మార్గం పోతే బాగుంటుంది. ఆనాడు కూడా నేను ఇటువంటి మాట అక్కడ మనం చెప్పలేం కావచ్చు, వింటరా వినారా వేరు వచ్చారు. ఇక్కడ కొంత అందుకు సంబంధించి అవకాశం ఉంది కాబట్టి వారు ఇచ్చినటువంటి మాటను తీసుకొని స్ఫూర్తిగా నేను దయచేసి అధ్యక్ష ఈ అంశం తీసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలు స్ట్రెంత్ లేకుండా అధ్యాపక వర్గం, నా దగ్గర ఒక నవాబ్పేట అని విలేజ్ ఉంది చిగురుమాడు మండలంలో, యాభై మంది పిల్లలు ఉన్నారు, పది మంది టీచర్లు. టీచర్లు తప్పు పడతలేను. ఆ గ్రామం నుంచి చాలామంది పది బస్సులు వస్తా ఉన్నాయి. నేను మొన్న కూడా బస్సు ఆపూర్ ఒక విలేజ్కి పోయినాం, కలెక్టర్ గారు నేను కంప్యూటర్ ల్యాబ్ పెడుతున్నాం. ఏదున్నా ప్రాబ్లం ఎక్కడుంది అనేది అంటే కొంత ప్రభుత్వ పాఠశాలల్లో చదవడం అంటేనే ఫస్ట్ నామోషి పరిస్థితి వస్తుంది. మీరు అన్నట్టుగా పాఠశాల మీరు పిల్లలందరినీ ఇక్కడ జాయిన్ చేసుకుంటే స్కూల్ ఉంటుంది, ట్రాన్స్ఫర్స్ అంత ఇచ్చి గతంలో మొత్తం మా కరీంనగర్ టౌన్ ఉంటే మంకమోతలో ఒక ధనగరవాడ స్కూల్ ఉంటుండే, ఒక కుమరవాడ స్కూల్ ఉంటుండే, ఒక గంజాయి స్కూల్ ఉంటుండే, ఒక గవర్నమెంట్ హై స్కూల్, నాలుగు హై స్కూల్స్ ఉంటుండే. అందరు అక్కడికి పోయి చదువుకుందరు. ఇప్పుడు ఏమైపోయింది, స్కూల్స్ పెరిగిపోయినాయి, లేకపోతే వ్యవస్థ టీచర్ల రిక్రూట్మెంట్ పెరిగిపోయినప్పటికి కూడా పిల్లల సంఖ్యకు సంబంధించి నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రవీంద్ర భారతిలో మాట్లాడడం చెప్పారు, ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది మీరు మనం అమ్మ ఆదర్శ పాఠశాల తీసుకున్నా, లేకపోతే ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసినా, ఎన్ని టీచర్ రిక్రూట్మెంట్ చేసినా, ఎంత హైయెస్ట్ శాలరీస్ ఇచ్చినా, ఏమి ఇన్సెంటివ్స్ ఇచ్చినా కూడా మనం ఆ వ్యవస్థ పట్ల కొంత నేను గౌరవ సభ్యులందరూ కూడా మరొకసారి సభను నేను దృష్టికి తీసుకొని ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటే ఫ్యూచర్ ఇవాళ మనం కేరళ వేరే స్టేట్స్ను కంపేర్ చేసుకున్నట్టయితే ఎడ్యుకేషన్ సిస్టమ్ లిటరసీ రేట్ కావచ్చు, లేదా చదువుకున్నటువంటి విధానం లోపల మార్పు కావచ్చు, అది బాగవుతుంది. కాబట్టి ఇది బేసిక్ ఎడ్యుకేషన్, ప్రైమరీ ఎడ్యుకేషన్. మన ఎడ్యు విద్యా కమిషన్ మురళి గారు కూడా ఒక కొంత కొన్ని సూచనలు చేసి మొన్న చాలాసేపు కూర్చున్నాం. వారు ఉన్న స్కూల్ను పెట్టి దానికి బస్ సిస్టమ్ పెట్టి గవర్నమెంట్ స్కూల్ మండల కోర్టు తీసుకొని ఏదో ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏది చేసినా ఏం చేసినా కొంత ఆలోచన మనందరం కూడా కర్లి పెద్దలు మధుసూదనాచారి గారు లేదా ఇంకా గ్రామీణ ప్రాంతాలు, ఎందుకంటే కొంత ఎక్కడికో మైగ్రేషన్ అవి చదివించడం వాళ్ళు కూడా ఉన్నారు, అండర్ గ్రాడ్యుయేషన్ అమెరికాలో చదివించడం వాళ్ళ గురించి కాదు మన బాధ, వాళ్ళ గురించి మనం చర్చ చేసే అంశం కొరకు కాదు. ఎవరైతే ఎఫర్ట్ ఏ వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇబ్బంది కలిగేటోళ్ళు ఉన్నారో దయచేసి టీచర్ ఎమ్మెల్సీలు రెన్యువల్ అయినా కాకుండా వచ్చి టీచర్ ఎమ్మెల్సీలు కావచ్చు, లేదా ఆ విద్యార్థికి సంబంధించిన కొంత అవగాహన ఉండి విద్యార్థి నాయకులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు సోదరులు, కొంత అందరం కూడా కలిసి సభలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఒక మంచి మార్గదర్శకత్వం సభ ద్వారా, ఈ పెద్దల సభ ద్వారా తెలంగాణ రాబోయే కాలంలో విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక మంచి ఒక అందరం కలిసి అందరం ఆమోదయోగ్యంగా వానక్క గారు కొంత చొరవ చూపెట్టి పెద్ద మనిషి తీసుకొని పోతే బాగుంటుంది. ఆనాడు మనం మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈ నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చేట్లయితే ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో కొంత రిఫార్మ్ అయిందో అట్లా కొంత ఇక్కడ నుంచి మనం మార్గదర్శనం చేస్తే బాగుంటుందని నేను మీ అందరూ కూడా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.